రైతు కష్టం చాలామంది సినిమాలలో, పుస్తకాలలో చూడటం తప్ప వాళ్ళ గురించి ఎవరికి, వాళ్ళ కష్టం గురించి ఎవరికి ఏమి తెలియదు. ఆ రైతు ఎంత కష్టపడతాడు అనేది మీకు అర్థం కాదు. మేము డబ్బులు ఇస్తున్నాం, తింటున్నాం అనేది మాత్రమే తెలుసు. అది ఇంత రేట్ అయింది, అంత రేట్ అయింది, మేము డబ్బులు ఇస్తున్నాం అనే దాన్ని గురించే ఆలోచిస్తారు. కానీ ఆ రైతు ఎంత కష్టపడతాడు, ఆ రైతు రాత్రి రాత్రి వచ్చి ఇల్లు కట్టుకొని పంట పండించి, పంట పండించిన తర్వాత దాన్ని మార్కెట్కి తీసుకొని పోతే దానికి గిట్టుబాటు ధర ఉండదు. ఆ పంట పండించేదానికి ఆ రైతుకి ఏమి మిగలదు. కూలీలు 400, 500 అలా పెట్టి పంట పండిస్తాడు. మీరేమనుకుంటారు? మేము డబ్బులు ఇస్తున్నాం, తింటాం, మాకు డబ్బులే అన్నీ అనుకుంటారు. అదే రైతు పండించడం ఆపేస్తే మీరు డబ్బులు తిని బతుకుతారా? ఏమి తిని బతుకుతారు? ఒక రైతు వరి పండించడం మానేస్తే అన్నం ఎట్లా తింటారు? ఒక రైతు పత్తి పండించడం మానేస్తే మీకు బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి? ఒక రైతు గోధుమలు పండించడం మానేస్తే అది మీకు ఎట్లా వస్తుంది? మొత్తానికి రైతు పంట పండించడం అనేది మానేస్తే మీరేం డబ్బులు తిని బతకలేరు కదా. అది ఒకసారి రైతుని గురించి ఆలోచించండి. రైతుకి ఒక గిట్టుబాటు ధర అనేది పెట్టండి. రైతు చాలా కష్టాల్లో పడి ఏమి పంట పండించిన పంటకి గిట్టుబాటు ధర రాక నష్టాల్లో కూరుకొని పోతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. అదే రైతు మొత్తం పంట పండించడం మానేస్తే రైతులందరూ మీరు ఏమి తిని బతుకుతారు? డబ్బులు తినలేరు కదా. ప్రతి ఒక్కరూ జాబు జాబు అని జాబుల మీద వెళ్ళిపోతారు. పంట పండించేవాడు మానేస్తే అప్పుడు ఏమి తింటారు? డబ్బు తిని బతుకుతారా? అట్లా బతకలేరు. అందుకనే ఒక్కసారి రైతుని గురించి ఆలోచించి ఒక గిట్టుబాటు ధర అనేది పెట్టండి.